Hello నమస్తే, నేను journalist YNR. Vijayasai Reddy Y S R Congress పార్టీలో ఆల్మోస్ట్ కీలకమైన నేతల్లో ఒకరిగా ఉన్నారైనా నంబర్ టూగా కూడా కొంతమంది ఆయన్ని క్లెయిమ్ చేస్తూ వచ్చారు. సో చాలా కేసుల్లో అయితే ఏ టూగా ఉన్నారు, పార్టీలో కూడా ఆయనే నంబర్ టూ అను అంటూ ఓ ప్రచారం కూడా విస్తృతంగా మీడియాలో చూస్తూ వచ్చాం. అటువంటి Vijayasai Reddy ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓటమి తరువాత ఏడాది కూడా తిరగకుండానే పార్టీకి రాజీనామా చేశారు, తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు, రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పారు. సో Vijayasai Reddy రాజీనామా పైన తొలిసారిగా స్పందించారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి స్పందన చూసిన తరువాత సాయిరెడ్డి పైన ఇప్పటివరకు వైసీపీ నుంచి వచ్చిన స్పందనకు జగన్మోహన్ రెడ్డి స్పందనకు తేడా ఉంది అని అనిపించింది. జగన్మోహన్ రెడ్డి ఈ అంశం పైన స్పందిస్తూ గతంలో పార్టీ మారిన ముగ్గురు ఎమ్మెల్యేలకు ముగ్గురు సారీ ముగ్గురు ఎంపీలకు విజయసాయిరెడ్డికి తేడా లేదు అంటూ వాళ్ళందరినీ ఒకే ఘాటిన కట్టే ప్రయత్నం చేశారు. గతంలో వైసీపీకి సంబంధించిన పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో ఆర్ కృష్ణయ్య, బీద మస్తానరావు, మోపిదేవి వెంకటరమణ పార్టీ మారారు. పార్టీ మార వాళ్ళు పార్టీకి రిజైన్ చేశారు, ఎమ్మెల్యే వాళ్ళ రాజ్యసభ సభ్యత్వాలకి రిజైన్ చేశారు. ఆ తర్వాత ఆర్ కృష్ణయ్య, బీద మస్తానరావు ఒకరు టీడీపీ నుంచి, ఒకరు భారతీయ జనతా పార్టీ నుంచి మళ్ళీ అవే స్థానాలకు ఎన్నికయ్యారు. మోపిదేవి వెంకటరమణ మాత్రం ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. ఇప్పుడు ఆ స్థానాన్ని సానా సతీష్కి తెలుగుదేశం పార్టీకి కేటాయించింది. సో ఇప్పుడు తాజాగా Vijayasai Reddy మారారు. Vijayasai Reddy స్థానానికి సంబంధించిన ఎన్నిక జరగాల్సి ఉంది. Vijayasai Reddy పార్టీ మారిన సందర్భంగా గతంలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీ మారినప్పుడు ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించిందో Vijayasai Reddy పార్టీ మారినప్పుడు అలా స్పందించలా. ఆ ముగ్గురు పార్టీ మారినప్పుడు వాళ్ళు కొనుగోలు చేశారనో, వాళ్ళు కష్టకాలంలో పార్టీని వదిలేసి వెళ్ళిపోయారనో, లేకపోతే వాళ్ళు పార్టీ అవకాశం ఇస్తే దా పార్టీకి ద్రోహం చేసి వెళ్ళారనో, ఇలా రకరకాల విమర్శలు ఆ ముగ్గురు పైన అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు వాళ్ళ రాజీనామా సందర్భంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరీ వాళ్ళపైన విమర్శలు చేస్తూ వచ్చారు. అది Vijayasai Reddy రాజీనామా చేసిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఓ ప్రకటన రిలీజ్ చేసింది ట్విట్టర్ ద్వారా. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన ప్రకటన ఏంటంటే, సాయిరెడ్డి పట్ల తమకు అపారమైన గౌరవం ఉంది, ఆయన పార్టీని వదిలి వెళ్ళటం మాకు ఇష్టం లేదు, అయినప్పటికీ ఆయన నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నాం, ఆయన క్షేమంగా ఉండాలి, బాగుండాలని కోరుకుంటున్నామంటూ ఓ ప్రకటన రిలీజ్ చేసింది. ఇది గతంలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు రిలీజ్ అయినప్పుడు వ్యవహరించిన తీరుకు భిన్నమైన తీరు. సో Vijayasai Reddy వేరు, వాళ్ళ ముగ్గురు వేరు. వాళ్ళ ముగ్గురు పార్టీకి ద్రోహం చేసిపోయారు. Vijayasai Reddy మాత్రం పార్టీకి ద్రోహం చేసి పో పోయినట్టు కాదు, ఆయన ఇబ్బందుల వల్ల పోయారు, బట్ ఆయన పట్ల మాకు గౌరవం ఉంది అంటూ వైసీపీ ప్రకటించింది. బట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసిన తర్వాత Vijayasai Reddy కూడా ఆ ముగ్గురు లాంటోడే, Vijayasai Reddy ఏం ప్రత్యేకం కాదు, Vijayasai Reddy కూడా అలాంటోడే అనే క్లారిటీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. పార్టీని వదిలి వెళ్తున్న వాళ్ళు వాళ్ళ విశ్వసనీయత గురించి ఆలోచన చేయాలి. ఒత్తిళ్ళు వచ్చాయనో, బెదిరింపులు వచ్చాయనో, ఇంకేదో ఇంకేదో కారణాలతో పార్టీ మారే వాళ్ళందరూ ఇంక్లూడింగ్ Vijayasai Reddy వాళ్ళ విశ్వసనీయత గురించి ఆలోచన చేసుకోవాలి.
ఎవరి స్థాయిలో వాళ్ళు తాము పార్టీకో లేకపోతే తమ నాయకత్వానికో తమ కార్యకర్తలకో ఎంత లాయల్గా ఉంటున్నాం, మనం ఎటువంటి విశ్వసనీయతని మెయింటైన్ చేస్తున్నాం అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలా చూసుకొని వాళ్ళు ఎవరైనా ఇంక్లూడింగ్ Vijayasai Reddy వాళ్ళు పార్టీకి ద్రోహం చేసినట్లుగానే భావించాల్సి వస్తుంది ఇలాంటి సెన్స్తో జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆ రోజు చేసిన ప్రకటనకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రకటనకు ఈ వ్యత్యాసం ఉండడం వెనక ఏం జరిగింది అనే చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాయిరెడ్డిని విమర్శించాలనే ఆలోచన, సాయిరెడ్డి తప్పు చేశారు అయినా ఆయన పైన మనం అటాక్ చేయకూడదనే ఆలోచన ఉంది. బట్ ఈ రోజుకి ఆయన ఆయన రాజీనామా చేసిన తర్వాత ఈ రోజు ఇన్ని రోజుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సమాచారం ఉందా? గతంలో ముగ్గురు పైన విమర్శలు చేసి ఈయన పైన ఎందుకు చేయలేదంటే గతంలో ముగ్గురు పార్టీ మారారు, ఈయన పార్టీ మారకుండా సైలెంట్గా ఉంటానని చెప్తున్నారు కాబట్టి బహుశా అటువంటి డెసిషన్ తీసుకుని ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు సాయిరెడ్డి కూడా పార్టీ మారతారనే ఆలోచన ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఆయన కూడా వేరే పార్టీలో చేరత చేరబోతున్నారు లాంటి సమాచారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందా? దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి ఇటువంటి స్టేట్మెంట్ వచ్చిందా అనే చర్చ జరుగుతుంది. బహుశా జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ తర్వాత ఒకసారి ఇదంతా ఏం జరిగిందో చూస్తే సాయిరెడ్డి కూడా ఏదో ఒక పార్టీలో చేరతారా లాంటి ఇంప్రెషన్కి బలం చేకూరుతుంది. ఒకవేళ ఆయన పార్టీలో చేరినా చేరకపోయినా జగన్మోహన్ రెడ్డి ఫర్మ్గా చెప్తున్న మాట ఇది, ఈ ప్రలోభాలు బెదిరింపులో వీటి కోసం పార్టీ మారడం సరైంది కాదు అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళంతా కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళుగా పరిగణించమని చెప్తున్నారు. ఇంకొకటికి ఒక వ్యాలిడ్ సెంటెన్స్ ఒకటి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఆయన చెప్పిన మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నాయకులతో నడవదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ పొజిషన్లో ఉంది అంటే కారణం ఇటువంటి నాయకులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఆ దేవుడు, కార్యకర్తలు, వాళ్ళ వల్ల మాత్రమే పార్టీ ఇక్కడ దాకా వచ్చింది, ఇటువంటి నాయకత్వం వల్ల కాదు అని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇటువంటి నాయకులు ఎంతమంది పోయినా ప్రజలు నాతో ఉన్నారు కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. సో వాళ్ళ కారణంగా పార్టీ ఉంది, వాళ్ళ కారణంగా పార్టీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళ కారణంగా పార్టీ బలోపేతమైంది లాంటి ఆలోచన ఎవరూ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అనే క్లారిటీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాంట్లో ఫైనల్గా బై అండ్ లార్జ్ మనం అర్థం చేసుకోవాల్సింది, సాయిరెడ్డి మిగతా వాళ్లకు అతీతం కాదు, సాయిరెడ్డికి ప్రత్యేకమైన ప్రివిలేజ్ పార్టీలో లేదు, సాయిరెడ్డి పార్టీని వదిలి వెళ్ళిన మిగతా వాళ్ళందరూ ఎలాగో మిగతా వాళ్ళందరూ ఎలాగో సాయిరెడ్డి కూడా అలాగే అనే ఒక క్లారిటీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు.